హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను VRK డైట్ అనేది చేస్తూ ఉన్నాను అన్నమాట. దేనికంటే మనం బాగా లావుగా ఉన్నాం కదా, 108 కేజీలు ఉన్న వెయిట్, మనం వెయిట్ తగ్గాలంటే ఆ డైట్ చేస్తే తగ్గద్దు అనమాట. దానికోసం ఇప్పుడు స్టార్ట్ చేశాను. 2 రోజులు అయిందిలే స్టార్ట్ చేసి. ఫస్ట్ ఏంటంటే నేను మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకున్నాను బలానికి. ఇప్పుడు ఇది ఏంటంటే టమాటా, బీరకాయ, సొరకాయ, దోసకాయ, ఒక ఉల్లిపాయ వేసుకుని సూప్ పెట్టుకుంటాం అనమాట. అంటే ప్రజెంట్ నేను చేసేది ఏంటంటే లిక్విడ్ డైట్ అంటారు దాన్ని. లిక్విడ్ డైట్ అంటే నోటితో తినేది ఏమి ఉండదన్నమాట. అది ఇప్పుడు నేను కోస్తున్నా చూడండి, ఇది సొరకాయ, ఇది ఫస్ట్ కోసింది బీరకాయ. ఈ సొరకాయ అది చిన్న ముక్క అనమాట. మనం అరవై ముక్కలు కోసుకుని దాన్ని ఉడికించుకోవాలన్నమాట. అది ఇప్పుడు చూడండి, ముక్కలు కోసుకున్నాను నేను. ముక్కలు కోసుకున్న తర్వాత ఏంటంటే ఆ కోసుకుని ఒక్కోటి ఒక్కోటి దాంట్లో వేసుకోవాలన్నమాట. అంటే మనం ఎన్ని రకాలు వేసుకున్నామంటే ఒక బీరకాయ, చిన్న సొరకాయ ముక్క, చిన్న దోసకాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అదనమాట. పచ్చిమిరపకాయ ఏమి వేసుకోలేదు నేను. ఇప్పుడు అది వేసుకుని ఏంటంటే మనం అన్నీ కోసుకున్న తర్వాత ముక్కలు కోసుకుని మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ డైట్ అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎట్లా అంటే మనం నేనేదో చెప్పేసానని డైట్ చేసేది కదా అది. దాంట్లో వీడియోలు ఉంటాయన్నమాట. వీరమాచినేని రామకృష్ణ అని ఆయన సార్ వీడియోలు ఉంటాయి. ఆ వీడియోలు చూడాలన్నమాట. ఆ వీడియోలు చూసి మనం ఒకవేళ డైట్ చేయాలనుకుంటే వాళ్ళు వాట్సాప్ లింక్ ఉంటుంది, వాళ్ళు వాట్సాప్లో నెంబర్ ఇస్తారనమాట. ఆ నెంబర్ చేస్తే వాళ్ళు డైట్ అనేది ఎలా చేయాలనేది వాళ్ళు చెప్తారనమాట. ఇవి నేను ఇవన్నీ కూరగాయలు రెడీ చేసుకున్నాను చూడండి. అవి ఒక అరకిలో దాకా, ఒక అరకిలో ముక్కలు చేసుకున్నాను అనుకోండి. దాంట్లో ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసా, హాఫ్ లీటర్ నీళ్ళు అనమాట. ఇప్పుడు ఆ హాఫ్ లీటర్ నీళ్ళని కాలు లీటర్ అయ్యేదాకా మరిగించాలన్నమాట. సిమ్లో పెట్టి ముందు కొద్దిగా హైలో పెట్టి మరిగించిన తర్వాత సిమ్లో పెట్టేస్తే మరుగుతూ ఉంటుంది. దాంట్లో కావాల్సింది ఏంటంటే కారం అవి వేయమన్నమాట. ఒక 6 మిరియాలు లెక్క పెట్టుకున్న 6 కానీ 10 కానీ, ఒక కాలు స్పూను పావు స్పూను జీలకర్ర, కతిమాది వచ్చి చిన్న దాల్చిన చెక్క అనమాట. అది చిన్న ముక్క అనమాట. అంటే మనకి స్మెల్కి తాగేదానికి బాగుంటుంది అనమాట సూపు. అది ఇది ధనియాలు అనమాట. ధనియాలు ఎంత ఒక స్పూన్ అనమాట. ఒక స్పూన్ ధనియాలు వేసుకుని దాన్ని మనం పొయ్యి మీద పెట్టి బాగా దోరగా వేయించేస్తే అది ఆ టైప్లో వస్తుంది. వేయించింది ఏంటంటే మనం మిక్సీకి వేయాలంటే ఒక్కరో మిక్సీలో ఇప్పుడు నలగదనమాట. అందుకు నేనేం చేశానంటే ఒక గ్లాసులో వేసుకుని దాన్ని దంచాలంటే ఏముంది, పప్పు గుత్తి ఉంటుంది కదా, సన్న గ్లాసు కాబట్టి ఆ పప్పు గుత్తితో దాన్ని శుద్ధంగా పొడి కొడితే మెత్తంగా ఒక్కల ముక్కల పొడి అవుద్ది. ఆ పొడి తీసుకుని మనం ఇప్పుడు పట్టుకెళ్ళి అది ఉడుకుతుంది చూడండి. అర లీటర్ పోసాం కాబట్టి దగ్గర దగ్గరగా పావు లీటర్ వచ్చేసింది అనమాట. దాంట్లో అది మసాలా వేసేస్తే బాగా కమ్మంగా ఉంటుంది అనమాట. కొద్దిగా ఉప్పు అనమాట, దాంట్లో తగినంత ఉప్పు వేసుకుని ఇట్లా మనం ఏం చేయాలా, దాన్ని ఇంకొక 5 నిమిషాలు కానీ మరిగింది అనుకో, కొద్ది పావు లీటర్ కన్నా కొద్ది తగ్గుతాయి అనమాట. అప్పుడు దాన్ని తెచ్చుకుని మనం ఇదిగో చూడండి తెచ్చుకున్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక గ్లాస్ తీసుకుని గ్లాసులో ఒక నిమ్మకాయ చెక్క, అంటే మనం రోజు మీద 3 నిమ్మకాయలు వాడాలన్నమాట. దాంట్లో ఒక నిమ్మకాయ దెబ్బ వేసుకున్నాము. చూడండి కొద్దిగా ఒక టీ గ్లాసు చాలు అనమాట. అంటే అర లీటర్ చేసుకోవచ్చు, లీటర్ చేసుకోవచ్చు సూపు తాగి ఓపుకుంటే. కానీ నేను తాగలేను అనమాట అంత. అందుకని నేను ఏంటంటే ఒక పావు లీటర్ చేసుకుని దాన్ని 2 సార్లుగా తాగుతా, 2 టీ గ్లాసులో తాగుతాను అనమాట. అది వేసుకున్నాను కాబట్టి నిమ్మకాయ వేసుకుని ఇదిగో చూడండి కొబ్బరి నూనె ఇది. అంటే నేను కొద్దిగా తీసుకున్నాను, ఒక అర లీటర్ తీసుకున్నాను కొబ్బరి నూనె. అది 50 గ్రాములు కొలత బుడ్డేది. దాంట్లో మనం ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం లోపు 100 గ్రాములు నూనె వాడాలన్నమాట. ఇప్పుడు నేను ఎంత వాడుతున్నానంటే 20 గ్రాములు వాడుతున్నా. 20 గ్రాములు అంటే నేను ఉదయాన్న ఒకసారి వాడేసాను చీకటి, నేను మళ్ళీ 10:30 ఆ టైంలో వాడాను. ఇప్పుడు మధ్యాహ్నం అనమాట. అంటే నేను ఆటోకి వెళ్ళి వస్తాను కదా, దానివల్ల కొద్దిగా లేట్ అవుద్ది నాకు. ఇప్పుడు వచ్చి సూప్ పెట్టుకున్నాను అనమాట. సూప్ పెట్టుకుని సూప్తో మళ్ళీ ఒక 20 గ్రాములు కొబ్బరి నూనె తీసుకుంటాం అనమాట. అంటే దాంట్లో సూప్లో పోసుకుని తాగొచ్చు. నాకంటే కొద్దిగా అది కనెక్ట్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ తీసేసుకుంటా దాన్ని. కొబ్బరి నూనె డైరెక్ట్ తీసేసుకుని దాని తగిన నేను సూపు తాగుతాను అన్నమాట. ఇది ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట 2 అయింది ఇది అయ్యేటప్పటికి అదనమాట. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం 6 గంటలకు మళ్ళీ అప్పుడు సూప్ తాగలేదు అనమాట. అంటే నచ్చితే సూప్ తాగొచ్చు, నేను తాగలేక వేడి నీళ్ళు పెట్టుకున్నాను. వేడి నీళ్ళు పెట్టుకుని మళ్ళీ సాయంత్రం 6 గంటల టైంలో మళ్ళీ ఒకసారి, అంటే నేను రోజు మీద 100 గ్రాములని 5 సార్లుగా తాగుతా, 5 20 గ్రాముల లెక్కలో. అది మీరు చూస్తూ ఉండండి నేను ఎంతలో ఉన్నానో, తొందరలో తగ్గుతాను. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.